Praise the lord. అందరికీ వందనాలండి. గత సంవత్సరం నవంబర్ నెలలో తండ్రి సన్నిధి మందిరంలో నూతన మందిర ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు ఈ ద్వారం లేకపోవడం వల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయ్యింది. ఆ రోజున ఎంతోమంది విశ్వాసుల మధ్య దైవజనులు shalemanna నూతన మందిరాన్ని నూతన మందిర ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నీ ప్రేమను, నీ మమతని, నీ మంచితనం అంతటిని ప్రదర్శించినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ త్రోవలో సంచరించే వాళ్ళు కూడా ఎలాంటి కీడు, ప్రమాదం, శోధనలో పడకుండా కాపాడి సురక్షితంగా క్షేమంగా మందిరాలను చేరి తిరిగి సురక్షితంగా ఈ త్రోవలో ఇల్లు చేరేటట్టు కృపనివ్వు. స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి ఈ ద్వారమును ఈ మార్గమును కూడా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో మీ పరిచర్య కొరకు, మీ పిల్లల నడక కొరకు ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. నన్ను అటు పోనీ, అటు వచ్చి ఆ ప్రక్కన నిలబడతాను, అందరి ఇందులోకి వచ్చేయచ్చు. వచ్చేవాడు నాతో పాటు.
ఏందిరా ఇది?